హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే నవ్వారు బద్దలు చేసి చూపిస్తున్నానండి. ఇవి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా చిన్నపిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ కింద వేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనం ఇవి పెట్టొచ్చండి. చాలా చాలా బాగుంటాయి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. అన్నీ చక్కగా వేసి మనం ఇలా నవ్వారు బద్దలు ప్రిపేర్ చేస్తాం. ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ చక్కగా ఉంటాయండి. నేను తీసుకున్నది ఎక్కువ పిండి కాబట్టి కేజీ కొలతలతో నేను చెప్తున్నానండి. మనం ఒక కేజీ బియ్యానికి, కేజీ రేషన్ బియ్యానికి 100 గ్రాములు వేపుడు శనగపప్పు వేసి అలా మిల్లు మెత్తగా పట్టించాలండి. పట్టించి జల్లించుకోవాలి. కేజీ బియ్యానికి 100 గ్రాములు పచ్చిమిర్చి పడతాయండి. ఇవి ఎక్కువ కాబట్టి ఎక్కువ తీసుకున్నాం మేము. కేజీ బియ్యానికి 100 గ్రాములు పచ్చిమిర్చి, నువ్వులు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక 2 స్పూన్లు, వాము ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. మామూలుగా వెన్నపూస ఒక కోడిగుడ్డు అంత అయితే వెన్నపూస సరిపోద్ది. దీనిలోకి మనం జీలకర్ర, వాము, నువ్వులు ఈ విధంగా తీసుకోవాలండి. కేజీ బియ్యానికి ఒక కోడిగుడ్డు అంత వెన్నపూస అయితే సరిపోతుంది. దీనిలోకి కేజీ బియ్యానికి ఒక కోడిగుడ్డు అంత వెన్నపూస వేసుకుంటే బాగుంటుందండి. ముందు మనం పచ్చిమిర్చి ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ పిండి కాబట్టి మేము ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం పచ్చిమిర్చి. కేజీ రేషన్ బియ్యానికి 100 గ్రాములు పచ్చిమిర్చి అయితే సరిపోద్దండి. ఒక 2 స్పూన్లు జీలకర్ర అయితే సరిపోతుంది. 2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు జీలకర్ర వాడతాం. కానీ పచ్చిమిర్చిలో జీలకర్ర వేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకుంటే చక్కగా నలుగుతుందండి. ఉప్పు సరిపడినంత మనం వేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా కళ్ళు ఉప్పు వేసుకుంటే జీలకర్ర పచ్చిమిర్చి చక్కగా నలుగుతాయి, పేస్ట్ లాగా చక్కగా వస్తాయండి. ఇలా కళ్ళు ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మనం. మూత పెట్టేసి మిక్సీ పట్టుదామండి. ఈలోపు మనం ఈ పిండికి వెన్నపూస పట్టించేస్తున్నాను. నేను చెప్పాను కదా, కేజీ రేషన్ బియ్యానికి ఒక కోడిగుడ్డు అంత వెన్నపూస అయితే సరిపోద్దండి. ఇది ఎక్కువ పిండి కాబట్టి ఎక్కువ మోతాదులో కలుపుతున్నాం మేము.
మీరు ఇలా వేయకూడదు. మామూలుగా కేజీ బియ్యానికి కోడిగుడ్డు అంత వెన్నపూస అయితే సరిపోతుందండి. కేజీ బియ్యం పిండికి అంటే కేజీ బియ్యం పిండి అంటే 1 కేజీ రేషన్ బియ్యం మనం పట్టించుకున్న బియ్యానికి ఒక కోడిగుడ్డు అంత వెన్నపూస అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఎక్కువ కేజీల బియ్యం పిండి కాబట్టి ఎక్కువ కలుపుతున్నాము. అలాగే నువ్వులు కూడా ఎక్కువ పోసాము, ఎందుకంటే ఎక్కువ పిండి కాబట్టి. 1 కేజీకి 2 స్పూన్లు అయితే సరిపోతుందండి నువ్వులు. అలాగే 1 కేజీ బియ్యానికి రేషన్ బియ్యం మనం పిండి పట్టించుకున్నప్పుడు కేజీ బియ్యం పిండికి కేజీ బియ్యం పట్టించుకున్న పిండికి 1 స్పూను వాము అయితే సరిపోతుంది. ఇలాగ మనం పిండిలో వేసేసుకుని కలుపుకోవాలండి. నువ్వులు, వాము చూడండి మిక్సీ పట్టిన మనం కల్లుప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఈ మిక్సీ పట్టిన పేస్ట్ మనం పిండికి పట్టించుకోవాలండి. ఇలా ఆడుకుని కలుపుకుంటే చాలా రుచిగా ఉంటాయి నవ్వారు బద్దులు, చాలా బాగుంటాయండి. పిల్లలు స్నాక్స్గా తినడానికి చాలా ఇష్టపడతారు. పిండికి పట్టించేయాలండి. ఇప్పుడు కల్లుప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి మిక్సీ పట్టిన ఈ పేస్ట్ని పూర్తిగా మనం పిండికి పట్టించేయాలి. ఇప్పుడు దీనిలో ఎన్ని వేసామండి, వెన్నపూస వేసాము, నువ్వులు వేసాము. వెన్నపూస, నువ్వులు, వాము, పచ్చిమిర్చి, జీలకర్ర, కల్లుప్పు పట్టిన పేస్ట్ ఇవన్నీ కూడా కలుపుతున్నాం అన్నమాట. ఇలా కలిపాక ఉప్పు చూసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ సరిపోకపోతే మనం ఎప్పుడు గుప్పుడు అప్పుడే కలుపుకుంటాం పిండి. ఈ పిండి అంతా ఒకేసారి మనం ఇలా పట్టించేసి పక్కన పెట్టుకుని వాటర్ పోసి కలుపుకుని మనం నవారు బద్దలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏ వాయే ఆ వాయే పట్టుకుని ఉప్పు సరిపోకపోతే మళ్ళీ మెత్తని ఉప్పు కొంచెం వేసుకుంటాము. అందుకని ప్రస్తుతానికి మనం ఆ మిక్సీ పట్టినవి ఇవన్నీ ఇలా పిండికి చక్కగా ఇలాగ రుద్దుతూ పట్టించాలి. ఇలా చక్కగా పట్టించాలండి. ఇలాగా అంటేనే పిండికి కరెక్ట్గా పట్టుకుంటుంది మొత్తం.
ఇలా పట్టించుకోవాలి. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే నేను తెలియని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు తయారు చేసుకుంటారు, కానీ రాని వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. పిండి వంటలు రాని వాళ్ళకి ఈ వీడియో చక్కగా వివరంగా తెలియాలి, అలాగే ఉపయోగపడాలనే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో చాలా ఉపయోగపడుద్ది. ఈ నవారు బద్దలు ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పట్టించుకోవాలి పిండికి, ఇలా ఈ విధంగా పట్టించుకోవాలి. కంగారు పడకుండా నిదానంగా ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి, నిలవ ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. పిండి కలపడం అందుకే నేను ఎంతసేపు చూపిస్తున్నాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి చక్కగా పట్టుకునేలాగా మనం కలుపుకోవాలి. కంగారు పడకుండా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం, పిండిని బట్టే మనం వేసిన అన్నిటిని బట్టి పిండిని బట్టే మనకి నవారు బద్దలు టేస్టు మనకు తెలుస్తుందండి. చూడండి ఎంత బాగా ఇలా కలవాలన్నమాట పిండి. చక్కగా అంతా పట్టుకునేలాగా కలుపుకోవాలి. పట్టుకునేలాగా ఈ విధంగా కలుపుకుని మనం దీన్ని పక్కన పెట్టేసుకుని చక్కగా ఒక ప్లేట్ తోటి మనం ప్లేట్తో కానీ గరిటెతో కానీ ఇలాగ పిండి తీసుకుని కదా, అప్పుడు దీనిలోకి సరిపడగా వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మనం కలుపుకోవాలి. మరీ జోరుగా కాకుండా దిగేలాగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు దగ్గర పెట్టుకుని మనం చక్కగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా స్మూత్గా దిగేలాగా పిండి కలుపుకోవాలి. సరిపోకపోతే కొంచెం కొంచెంగా పోసుకుని నీళ్ళు ఈ విధంగా చక్కగా ఓ పక్కకు నొక్కుని అలా గిద్దలోకి పెట్టుకోవాలండి. మనం ఒత్తుకునే గిద్దలోకి చక్కగా ఈ విధంగా స్మూత్గా ఉంటుంది పిండి. ఇలా పెట్టుకోవాలి దిగడానికి. మరీ గట్టిగా కలపకూడదు, మరీ జోరుగాను కలపకూడదు. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని చక్కగా ఈ విధంగా ఒత్తేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగుతుందో. మనం అది వేగేటప్పటికి మళ్ళీ వేరే దానిలో మళ్ళీ దీనిలో వేయడానికి మనం రెడీగా చేయి తడి చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. అది వేగేటప్పటికి ఇది రెడీగా చేసి పెట్టుకోవాలండి. చూడండి పిండి లౌజులాగా ఎంత బాగా కలిసిందో అలా కలుపుకోవాలి పిండి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. పిండి చక్కగా కలుపుకుంటే ఇవి నవ్వారు బదులు వేగడం కూడా బాగా వేగుతాయండి. ఒక సన్నని అట్లోస్తోటి ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. లేదా అట్ల కాడైనా పర్లేదండి, ఏదైనా చిల్లులు గరిటెతోటైనా పర్లేదు, మనం వేపుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో.
చూడండి, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగా వేగుతున్నాయో చూడండి. చక్కగా వేగుతున్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి, అందరూ ఇష్టంగా తింటారు. పిల్లలకి స్నాక్స్గా చాలా ఉపయోగపడతాయండి ఇవి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం వేసినవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేసే మనం దీనిలో కలిపాము. మళ్ళీ రెడీగా పెట్టుకుని మనం ఈ విధంగా ఒత్తుకోవటమేనండి. చుట్టూరు ఉన్నది ఒకసారి తుడుచుకుని మళ్ళీ మనం చేయి తడి చేసుకుని మనం ఒత్తుకున్నది వేగేటప్పటికి ఇది రెడీగా మళ్ళీ మనం పెట్టుకోవాలి. చేయి తడి చేసుకుంటే బాగా దిగుతుంది అనమాట. మళ్ళీ మనం పిండి రెడీగా పెట్టుకోవాలి.
ఆకలేసేవాడిని నాకు బాగోదు. అందుకే బాగాలేదు పడుకో.
చూడండి, రెడీ అయిపోయింది. ఇలా చక్కగా చూడండి, క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయి. ఎంత బాగున్నాయో చూడండి.
భయం లేదు అస్సలు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియచేయండి. చూడండి, క్యాన్ నిండా వచ్చాయి, చాలా అవుతాయండి.